బ్రేకింగ్ చూస్తున్నాం. కర్నూలు నాలుగు పట్టణ పోలీస్ స్టేషన్ కు చెందిన హెడ్ కానిస్టేబుల్ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా చిక్కాడు. ఓ కేసు విషయంలో కూడా బాధితుడి నుంచి హెడ్ కానిస్టేబుల్ రవి ఎనభై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అయితే సిఐ చెబితేనే డబ్బులు తీసుకున్నానంటూ కూడా హెడ్ కానిస్టేబుల్ రవికుమార్ చెప్పడంతో సిఐ మధుసూదన్ గౌడ్ను ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు.
తర్వాత రఘు అనే వాళ్ళు వచ్చి ఏసీబీ ఆఫీసులో ఫిర్యాదు చేశారు. సిఐ ఫోర్త్ టౌన్ సిఐ ఒక కేసు దర్యాప్తులో భాగంగా దాన్ని రెఫర్ చేయడానికి కోసము ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసినాడని చెప్పి, అది కూడా ఏ ఏ టూ వచ్చి రవికుమార్ రవికుమార్ ద్వారా తీసుకునే దానికి మమ్మల్ని డిమాండ్ చేసి రవికుమార్ ద్వారా ఇస్తే మీకు రెఫర్ చేస్తామని చెప్పి డిమాండ్ చేసినారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మా మా ప్రొసీజర్ ప్రకారము, లీగల్ ప్రొసీజర్ ప్రకారము ఈరోజు ఏ టూ ఫాలో అయినాము. ఫాలో అయిన తర్వాత ఇక్కడ నిర్మలా హోటల్ దగ్గర ఎనభై వేల రూపాయలు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా మేము పట్టుకున్నాము. పట్టుకొని అతను కెమికల్ వాష్ చేపిస్తే అతను బ్లూ కలర్ వచ్చింది. అతను ఆ డబ్బుల్ని మేము మేము పంపించిన డబ్బుల్ని తీసుకొని ఎడమ చేత్తో తీసుకొని పక్కన పక్కన ఉన్న పక్కన క్యాష్ కౌంటర్ ఉంది. ఆ క్యాష్ కౌంటర్ ఉండే టేబుల్ డ్రాయర్ లో పెట్టినాడు. వెంటనే వచ్చి మేము దాన్ని రికవర్ చేసినాము. కేసు దర్యాప్తు చేసుకొని కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తాం చేస్తాం.
Ramakrishna.